జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా లవ్ చెప్పారా చాలా మంది చాలా మందికి చెప్పారు మంది చెప్పారు పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత ముందు తర్వాత కూడా దాంట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఏదైనా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఇంకే నా పర్సనల్ అంటే అంటే మీరు పర్సనల్ ఇప్పటివరకు మీరు పబ్లిక్ అయిపోయారు ఆ పర్సనల్ విషయాన్ని నేను చెప్తాను కానీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అంటే అమ్మాయి పేరు చెప్పాలా లేకపోతే ఎపిసోడ్ అంటే ఇంకేం చెప్పాలి మీన్స్ బ్లాక్ సినిమా బ్లాక్ పేరు అవసరం లేదు పేరు చెప్పండి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నప్పుడు ఒక సత్య అని ఒక అమ్మాయిని ఇస్లో అమ్మాయి మెడికల్ కాలేజ్ అమ్మాయి షీ వాజ్ అంటే ఆ టైంలో ఇంజనీరింగ్ కాలేజ్ కాంపౌండ్లో ఒక మెడికల్ కాలేజ్ కూడా టెంపరీగా ఉండేది అంటే బిల్డింగ్స్ తర్వాత కడుతున్నారు ఈ లోపల యూజ్ చేయడానికి అన్నట్టు ఒక బిల్డింగ్ యూజ్ అన్నమాట సో వాళ్ళందరూ లక్ష రూపాయలు డొనేషన్ కట్టి వచ్చిన వాళ్ళు మేమందరం పదివేలు పన్నెండు వేలు ఒకటి ఇంజనీరింగ్ బ్యాచ్ ఓకే సో మా అందరికీ కూడా ఒక ఇన్ఫిరిటీ కాంప్లెక్స్ ఉండేది కానీ మెడికల్ కాలేజ్లో అమ్మాయిలు ఉండేవి ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా తక్కువ ఇప్పుడు దాంట్లో అందరికన్నా అందు అమ్మాయి సత్యాన్ని అమ్మాయి ఒక కార్లు వచ్చేది బ్లూ పద్మిని ఓకే ప్రీమియర్ కాలేజ్ పద్మిని ప్రీమియర్ ప్రీమి కాలేజ్ కాంపౌండ్లోకి ఆ కార్ ఎంటర్ అవుతుంది ఇప్పుడు కూడా కూర్చున్నాడు ఇన్ ఇయర్స్ అయిన తర్వాత అసలు ఆ కార్ అలా ఎంటర్ అయ్యి రోడ్డు మీదకి ఉంటే ఇక్కడ నా హృదయంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ అమ్మాయిని ఎప్పుడు నేను దగ్గరికి వెళ్ళి ఒక అంటే నాకు తర్వాత పరిచయం అయింది కానీ పరిచయం ఏంటంటే ఇంకో ఇంకొక ఫ్రెండ్ ఉండి ఉన్నాడు కాలేజ్లోనే ఆడు కైజర్ అని ఆడు చాలా అందంగా ఉంటాడు అతని సిస్టర్ కూడా మెడికల్ కాలేజ్ అన్నమాట సో అతని సిస్టర్ ద్వారా పరిచయం చేసుకుని నన్ను ఆడ బ్యాచ్లో ఒక గ్యాంగ్ లాగా చెప్పాడు నా గురించి అమ్మాయికి నేను కూడా ఎప్పుడు అంటే అమ్మాయి అందం ముందు కానీ స్టేటస్ ముందు ఎందుకు పనికి రాను అనే ఫీలింగ్ నాకు ఉంది కాబట్టి నేను ఎప్పుడు ఒక ఆరాధించేవాడిని లవ్ చేసేవాడిని కానీ ఎప్పుడు నేను అసలు ఏంటది అమ్మాయి నాది అవ్వాలి వెళ్ళి ప్రపోజ్ చేయాలి నా ఆలోచన కూడా నాకు రాలేదు అండ్ ఐ యూస్ టు థింక్ అమ్మాయి కైజర్తో లవ్లో ఉంది అని అనుకున్నాను నేను ఆ టైంలో సో చాలా రోజుల తర్వాత ఇయర్స్ తర్వాత రెలిస్ అది ఏం లేదు అమ్మాయికి ఇప్పుడు నేనంటేసాను అయితే ఇప్పుడు తర్వాత నా పెళ్ళి అయిపోయింది అది తెలిసిందా సో ఇది అదేమంటారు దాన్ని ఎక్కవలసిన రైలు జీవితకాలం లేట్ అంటారు కదా అలా అలాంటిది మీరు ప్రతి వాళ్ళ విషయంలో ఇలాగే లేట్ చేస్తున్నట్టున్నారు శ్రీదేవి విషయంలో కూడా యా కరెక్ట్ కరెక్ట్ మరి నిజంగా లవ్ చేసిన అమ్మాయిలు ఇలాగే పోగొట్టుకున్నాను మరి ఒకటే ఏదో ఒక టైంలో గుణపాఠం రావాలిగా వచ్చి కరెక్ట్ టైంలో ప్రపోజ్ చేయడం అది పాయింట్ కానీ ఇవన్నీ యాక్చువల్గా సత్య శ్రీదేవి ప్యానెల్గా జరిగింది ఎందుకంటే సత్య రియల్ పర్సన్ శ్రీదేవి గారు ఏమో స్క్రీన్మేల్ పర్సన్ యాకే ఓకే అది శ్రీదేవి టాపిక్ వస్తే ఏంటి మీరు అన్నారు నాకు ఇంకోటి ఒక విషయం ఏంటంటే నేను శ్రీదేవి గారు అంటే ఆ టైంలో ఒక ఎగ్జీప్మెంట్ కానీ నాకు యాక్చువల్గా నియర్లీ ఒక టెన్ ఇయర్సు నేను జైసూర్ గారితో విపరీతంలో ఉన్నాను ఒక కాలేజ్ టైం అంటే జ్యోతి సినిమా శ్రీదేవి గారు యాక్చువల్గా ఇట్ వాజ్ మోర్ హ్యాపీ అండ్ పోస్ట్ ఏది మన మిస్టర్ ఇండియా ఓకే మిస్టర్ ఇండియా టైం నుంచి అంతకుముందు ఒక ఇది వేటగాడు టైంలో లేదా పదహారు వయసు టైంలో కొంచెం స్లైట్లీ సెక్ సింబల్ ఇమేజ్ ఉంటుంది బట్ ఒక పర్సనల్ లెవెల్లో ఫ్యాషినేషన్ అనేది నాకు బాగా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ అయింది యాక్చువల్గా అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే నేను డైరెక్టర్ అని కాదు నేను చెప్పేది ఒక అసిస్టెంటో లేకపోతే సినిమాల్లో అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగే రోజుల్లో అక్కడ స్టార్ట్ అయింది యాక్చువల్గా ఓకే ఒరిజినల్గా కాలేజ్లో ఉన్నప్పుడు అంతా నాకు జీసు గారు యాక్చువల్గా అప్పుడు ఫస్ట్ టైం నేను అంటే అల్మోస్ట్ అప్సెషన్ జీసత్ గారు అంటే ఆవిడ ఫోటోలు లేకపోతే ఒక జ్యోతి సినిమా వాల్ పోస్టర్ ఒక కాంపౌండ్ వాల్ మీద పంటించి ఉంటే రోడ్ మీద నుంచుని ఒక చూసి చూశాను ఆ చూస్తా ఉన్నాను వాల్పోస్తున్నది అంతే తర్వాత ఒకసారి ఫస్ట్ టైం శ్రీవారి అట్లు షూటింగ్ జరుగుతుంటే మా ఫాదర్ని అడిగి జేసూద అక్కడ జయసూ గారు కొంచెం దూరంలో ఆవలిస్తున్నారు అంటే ఒక సినిమా స్టార్ కూడా మనిషిలాగా మామూలు మనిషిలాగా ఆవలిస్తుంది నేను తట్టుకోలేకపోయాను ఇంకోటి స్క్రీన్ మీద మీరు చూసినప్పుడు ఒకరిని అంత పెద్ద స్క్రీన్ మీద లైట్స్ కంపోజిషను మ్యూజిక్ డైలాగ్తో చూస్తారు కాబట్టి సడన్గా ఏమీ లేకుండా వేరుగా చూసినప్పుడు ఎవరైనా డిసప్పాయింట్ చేస్తారు రెస్పెక్ట్ అది ఎంత పెద్ద సార్ అని సో అన్ని సమాజ అమరదీప అనే సినిమా మూడో థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్లో వచ్చింది అది మన కాకిలో రామ్ ప్రయాణం థియేటర్ ఉండేది ఏడు సార్లు ఒక్క క్లోజప్ కోసం చూసాను ఆ సినిమా జశోత్ గారు ఒకే ఒక క్లోజప్ ఒక పాటలో జస్ట్ ఒక మ్యాక్సిమం త్రీ సెకండ్స్ వస్తుంది నా షార్ట్ పాటలు పాటలు ఆ క్లోజప్ కోసం ఎగ్జామ్స్ జరుగుతున్న టైంలో ఏడు సార్లు చూసిన కేవలం ఆ క్లోజ్అప్ మిగతా సినిమాకి నాకు సంబంధమే లేదు అసలు అది యాక్టింగ్ కాదు ఆవిడ ఏం యాక్ట్ చేసారో అది కూడా కాదు తర్వాత ఒక ఫస్ట్ టైం రావు గారిలో పని చేస్తున్నప్పుడు అస్టెన్ చేసిన రావుగారిలో గారు తెలుసు జయసూధ్ గారికి సీన్ పేపర్ ఏమని మా డైరెక్టర్ చెప్పారు తర్ణి అంటే ఫస్ట్ టైం జైసుద్ గారికి రెండు అడుగుల దూరంలో నిలబడే అవకాశం వచ్చింది అది సో నేనే రాసిన సీన్ పైగా నేను నేను మొత్తం రాసి ఆవిడకి ఇస్తున్నాను కాబట్టి ప్రతి ఓడు ఇది ఏది అంటే ఆ రోజుల్లో ఇది కూడా ల్యాప్టాప్లోనే కదా అన్ని హ్యాండ్ రైటింగ్ అవి చింపేసి మళ్ళీ రాసి నా నాకు చాలా బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ పైగా నా హ్యాండ్ రైటింగ్ ఎంత అందంగా నా శక్తికి మించిన కృషి చేసి ఫైనల్గా సీన్ రాసి తీసుకెళ్ళాను ఏది రాత్రంతా రాసి పొద్దున్న రాసి ఆవిడ షూటింగ్ వచ్చే టైంకి ఆవిడ కూర్చుని ఉంటే వెళ్ళి ఇచ్చింది పేపర్ నా మైండ్లో ఏంటి ఆవిడ చదివి ఇంప్రెస్ అయిపోయి ఎవరు రాశారు అని ఒక బల్బు లాగా ఆవిడ మొహం వెళ్ళగి నేనే రాశాను అని చెప్దామని నా ఫ్లాష్ ఫార్వర్డ్ అయిపోయింది సీన్ ఆల్రెడీ మొత్తం బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ చేసి నా మైండ్లో పోయింది అది అది ఆల్రెడీ చాలాసార్లు నేను ఇవ్వగానే ఎన్ని పేజీలు అది ఫస్ట్ టైం అది ఆబ్వియస్లీ ఐ నో ఆవిడ అన్ని సినిమాలు చేసాక మళ్ళీ సీన్ చూసి ఎక్సైట్ అయిపోయినంత సీన్ అనేది ఏ సీన్లోనే రాదు అంత ఒక ఆర్టిస్ట్కి యూనో ఎన్ని పేజ్లు అంటే నేను ఏదో చెప్పాను అప్పుడు సీన్ వినిపిద్దామంటే ఇద్దామంటే షార్ట్ చెప్పు చాలా ఇప్పుడు ఆ సీన్ అంతా చదివి ఓపీ ఓపీగా ఏది లేదు అప్పుడు మొత్తం నా నా ప్రేమ నా ఆరాధన అంత మీద ఒక చెంబుడు నీళ్లు టబాక్ అయిపోయింది అక్కడ దాని తర్వాత మనీ సినిమాకి నేను ప్రొడ్యూస్ చేయటానికి ఆవిడతో మాట్లాడటానికి ఆవిడ ఇంటికి వెళ్ళాను నేను ఇంకా ఓ తలదు వేసుకుని వేసిన నాకున్న బెస్ట్ షర్ట్ అన్నీ వేసుకుని ఆవిడ ఇంటికి వెళ్ళి నేను బెల్ కొడితే తలుపు ఇలా తెరుచుకుంది నాకేం కనపడలే ఏం కనపడలేదు ఏంటంటే అది నితిన్ కపూర్ చెస్ట్ అది నా ఎదురుగా ఉంది అక్కడ నేను ఇలా తలెత్తి చూసి అయిపోయింది అక్కడతో నా స్టోరీ ఫినిష్డ్ అంటే పెళ్ళింది అన్న విషయం నాకు తెలుసు కానీ సడన్ గా నితిన్ కపూర్ తో నేను పోల్చుకుంటే ఒక టీం ఒక ఒక ఏంటి ఇలా ఇలా కొట్టే హైదరాబాద్ చెన్నైలో జరిగింది నేను వెళ్ళి హైదరాబాద్ లో వాడతాను దానితోటి నా లవ్ స్టోరీకి ఫుల్ స్టాప్ ఇచ్చింది అంతే ఈ విషయాలను ఎప్పుడైనా డిస్కస్ చేశారా అక్కడతో మధ్యలో నాట్ ఇన్ వెరీ అప్పుడెప్పుడు చెప్తా చెప్పాను బట్ నాట్ ఇన్ సో మచ్ డీటెయిల్ ఏమంటారా అండి ஷி ஓன்ட் பிலீவ் இட் அன்னா செப்பி மணி சீதேவ் குறித்து மாட்டாடுதா அது வேறு பாரல ட்ராக்ஸ்